మార్గస్థుడొకడు ఐశ్వర్యవంతుని యొద్దకు వచ్చెను, సంతోషపరచుటకు తన గొర్రెల్లో కానీ గొడ్లలో కానీ దేనిని ముట్టనొల్లక ఆ దరిద్రుని గొర్రె పిల్లను పట్టుకుని తన యొద్దకు వచ్చిన వానికి విందు చేసెను, సంతోషపెట్టెను. ఇంతకీ ఆ మార్గస్థుడు ఎవరో? అమ్మా, మార్గస్థుడు ఎవరో? వచ్చిన ఆ మార్గస్థుని సంతోషపెట్టడానికి పేదవాని గొర్రె పిల్లను చంపి విందు చేశాడు. ఇంతకీ ఆ మార్గస్థుడు ఎవరు అంటే వ్యభిచారం. వ్యభిచారం. ప్రియ దేవుని బిడ్డలారా, కామం చుట్టంలాగా వచ్చింది. ఆ వ్యభిచారం బంధువులాగా స్నేహితులాగా వచ్చింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ వ్యభిచారాన్ని లేకపోతే ఆ కాముణ్ణి సంతోషపెట్టడానికి తన ఇంటిలో ఉన్న గొర్రె పిల్లలను చంపకుండా పొరుగువాని గొర్రె పిల్ల ఎవరో ఎవరో బత్షెబ, బత్షెబాని బలిగా విందుగా ఇచ్చాడో ఆ యజమానుడు మార్గస్థును సంతోషపెట్టినందుకు యజమానుడు దేవుని దృష్టిలో బుక్కయ్యాడు. ఆ మనుష్యుడు మరణానికి పాత్రుడు. ప్రియ దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. ఆ మార్గస్థుడు హృదయంలో ఇంటిలో ఉన్నాడు, దేవునికి చోటు ఇవ్వలేకపోయాడు యజమానుడు. మార్గస్థుడు ఇంట్లో ఉన్నాడు, ఒంటిలో ఉన్నాడు, హృదయంలో ఉన్నాడు, దేవునికి చోటు ఇవ్వలేక దేవుని బయటే ఉంచాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చూశాడు, ఇదంతా దేవుడు చూశాడు. దేవుని కంటికి మరుగైనది ఏది లేదు. వ్యభిచారం లేకపోతే ఇంకొక రూపంలో ఉన్న పాపం ఇంకో రూపంలో, అవే నీకు చుట్టాలు, అవే నీకు బంధువులు. వాటిని సంతోషపెట్టడం కోసము వాటిని నువ్వు ఇంట చేర్చుకొని నీ ఇంటి ముందుకు వచ్చిన ప్రభువుకి స్థలము లేదయ్యా అనే దుస్థితిలో ఉంటే అదే నీకు శాపం, అదే నీకు ప్రమాదం. లోపట ఉన్న ఈ బంధువుల్ని, ఈ స్నేహితుల్ని నువ్వు బయటికి వెళ్ళగొడితే తప్ప ప్రభువుకు నీ హృదయంలో స్థలం ఉండదు. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. మార్గస్థుడు స్థిరంగా ఉండేవాడు కాదు. మార్గస్థుడు అంటే కాముడు, మోహం, వ్యామోహం, వ్యభిచారం, ఇవి స్థిరంగా ఉండేవి కావు. ఇవి వచ్చి అలా వెళ్ళిపోతాయి, కానీ వచ్చి ఊరికే వెళ్ళవు, పతనం చేసిపోతాయి, నిందలకు అవమానాలకు అప్పగించిపోతాయి, కుటుంబాన్ని పాడు చేసిపోతాయి, కుటుంబాన్ని నాశనం చేసి రుద్దుకోలేని దిద్దుకోలేని మరక వేసిపోతాయి.
ఆ అటువంటి వారిని ఇంటి చేర్చుకుంటే ప్రతిఫలం అలాగే ఉంటుంది, అది చేదుగా ఉంటుంది. వాటికి బదులుగా, అటువంటి బంధువులకు, అటువంటి స్నేహితులకు బదులుగా రక్షకుడిని ఇంటి ముందుకు వచ్చి ఉంటే ప్రేమతో తలుపు కొట్టి, అయ్యా నేను లోపలికి వస్తాను, నాకు స్థలం ఇవ్వగలవా అని అడిగితే, ఆ స్వరము నిన్ను తలుపు తీస్తే ఆయన లోపలికి వచ్చి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని కట్టేవాడు, బాగు చేసేవాడు, అందమైన అపూర్వంగా జీవితాన్ని నిలబెట్టి తీర్చిదిద్దేవాడు ఆయన. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పని హల్లెలూయా. అటువంటి ప్రభువుకు స్థలం ఇస్తే నిన్ను ఒక ఉన్నతమైన వ్యక్తిగా ఆయన నిలబెట్టగలడు. మార్గస్థునికి స్థలం ఇస్తే, మార్గస్థునికి స్థలం ఇస్తే, మార్గస్థునికి విందు చేస్తే, మార్గస్థుని సంతోష పెడితే చివరికి నువ్వు దుఃఖం పాలవుతావు. దుఃఖం నిన్ను ఆవహించింది, దుఃఖం నిన్ను పట్టుకుంటుంది. ఎవరినో సంతోషపెట్టడం కోసం చివరికి నీవు నీ జీవితాన్ని దుఃఖంలోకి నెట్టుకుంటూ ఉంటావు. అదే ప్రభువుకు కనుక స్థలం ఇస్తే నీ జీవితాన్ని సిద్ధ శుద్ధముగా నిన్ను సిద్ధపరిచి తన ఎదుట నిన్ను నిష్కలంకునిగా నిలబెట్టగలడు ఆయన. అర్థమవుతుంది అన్నవాళ్ళు చెప్పండి హల్లెలూయా. ఆ వ్యక్తి మరణానికి పాత్రుడు అన్నాడు. ఇప్పుడు నాతాను ప్రవక్త అన్నాడు ఏడవ వచనంలో, దావీదును చూచి నీవే ఆ మనుష్యుడవు, నీవే ఆ మనుష్యుడవు, వ్యభిచార మనస్సును నీవు నీ ఇంటికి పిలిచావు, ఆ మనస్సును సంతోషపెట్టాలని ఒక గొర్రె పిల్లను బలిచ్చావు, విందుగా చేశావు, ఇదిగో నీవే మరణానికి పాత్రుడవు అని చెప్పాడు దేవుడు. హల్లెలూయా చెప్పండి. ప్రతి దేవుని బిడ్డరా, అవి నీ హృదయములో ఉన్నంత కాలము ప్రభు ఎవరో నువ్వు చూడలేవు, నువ్వు గుర్తించలేవు. ప్రభు స్వరాన్ని నువ్వు గుర్తించలేవు, నువ్వు గ్రహించలేవు. నిజముగా నీవు గనుక ప్రభువును గుర్తిస్తే నీ హృదయంలో ఉన్న చెడు ఏదైతే ఉందో, ఆ బంధువులు, ఆ స్నేహితులు, ఆ చుట్టాలు ఏవైతే ఎవరైతే ఏదైతే ఉందో వాటిని బయటికి వెళ్ళగొట్టి, ప్రభువా నీవు నా ఇంటిలోకి రావాలయ్యా అని ఆహ్వానిస్తావు. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్రకటన గ్రంథంలో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథంలో ఇక్కడ చాలా చక్కటి మాట చూస్తున్నాం. మూడవ అధ్యాయంలో ఇరవయో వచనం.
హల్లెలూయా. అందరూ చెప్పండి హల్లెలూయా. ఎవడైనను ఎవడైనను ఇక్కడేముంది? ఎవడు ఎవరో సరి కావచ్చు, ఆయన స్వరము వినగలిగితే, ఆయన స్వరమును గుర్తించగలిగితే వెంటనే అతడు ఏం చేస్తాడంట? అతడు ఏం చేస్తాడు? తలుపు తీసును, తలుపు తీయును, తలుపు తీసి లోపలికి ఆహ్వానిస్తూ, ప్రభువా నీవు ఉండవలసింది బయటికి కాదయ్యా, ఎక్కడా? నా హృదయంలోకి రా. జక్కయ్య ప్రభువుని ఇంట చేర్చుకుంటే జక్కయ్య జీవితం ఏమైపోయింది? జక్కయ్య జీవితం సరిచేయబడింది. హల్లెలూయా చెప్పండి. జక్కయ్య జీవితము సరిచేయబడింది. జక్కయ్య జీవితం బాగుపడింది. ప్రభు అన్నాడు, నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ప్రభువుకు ఏ ఇంట స్థలము ఉంటుందో ఆ ఇల్లు రక్షించబడింది. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్రతి దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాదు, ప్రభు అన్నాడు, అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము. ఇక్కడ భోజనం చేసింది మార్గస్థుడు, యజమానుడు. తర్వాత తీవ్రమైన ఫలితం వచ్చింది. కానీ ప్రకటన గ్రంథంలో ప్రభుతో కలిసి భోజనం చేసిన వ్యక్తి జీవితం ఎంత ధన్యమో మనకు అర్థమవుతుంది. మనం చూస్తున్న జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చుదను. ప్రభుతో కలిసి భోజనం చేసే అనుభవం నీకు వచ్చునుగాక. మార్గస్థునితో వద్ద లోక స్నేహాలు, లోక బంధువులు, లోక చుట్టాలు, ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు వాటితో వారితో కలిసి నువ్వు స్నేహం చేస్తే, వారితో కలిసి నువ్వు నడిస్తే చివరికి నీకేమి మిగలదు, ఏం మిగలదు. కానీ ప్రభుతో కలిసి నడిస్తే, ప్రభుతో కలిసి నువ్వు జీవిస్తే, ప్రభు అంటున్నాడు, ఇదిగో జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండబెట్టెదను. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతురతని, ఎంతసేపు నిలువబెట్టి ఏడ్పింతురతని, అతడెంతో దయచే పిలచుచున్న డిప్పుడు మిమ్ములను, అతడెంతో దయచే పిలచుచున్న డిప్పుడు మిమ్ములను. హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు, హృదయమనిడు తలుపునొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడైనను నా స్వరము విని తలుపు తీస్తే నేను అతని యొద్దకు వచ్చేదను, నేను అతని యొద్దకు వచ్చేదను, అతనితో నేనును నాతో కూడా అతడును భోజనము చేయుదము. నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమును కూర్చుని ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా. ప్రియ దేవుని బిడ్డలారా, నీకున్న చుట్టం ఎవరు? నీకున్న బంధువు ఎవరు? నీకున్న స్నేహితుడు ఎవరు? నీతో ఉన్న మార్గస్థుడు ఎవరు? నువ్వు వారిని సంతోషపెడితే దావీదు వలె దుఃఖపడతావు. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. నువ్వు వారిని సంతోషపెడితే, వారికి నువ్వు విందు ఏర్పాటు చేస్తే దావీదు వలె దుఃఖపడతావు. కానీ యేసుతో కలిసి నడిస్తే, యేసుతో కలిసి నువ్వు విందులో పాల్గొంటే యుగ యుగాలు నువ్వు సంతోషభరితుడిగా ఉంటావు. అట్టి సంతోషాన్ని ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆయన అంటున్నాడు, నాకు స్థలం ఇయ్యండి. మత్తయి సువార్తలో మనం చూస్తున్నాం, ప్రియ దేవుని బిడ్డలారా, నాకు స్థలం ఇయ్యండి, నాకు స్థలం ఇవ్వండి అనగానే ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్న జనము ఆ మాట విని ఏమంటున్నారు? అపహాస్యం చేశారంట. ఇరవై నాలుగో వచనంలో, ఈ చిన్నది నిద్రించుచున్నది కానీ చనిపోలేదని వారితో చెప్పగా, స్థలం ఇయ్యండి అంటే వెంటనే ప్రభువును చేర్చుకోవలసిన దానికి బదులుగా అక్కడ ఉన్నవారు ఏం చేశారంట? ఏనంట లోపలికి వస్తాడంట. ఏం చేస్తాడు? ఏమంటున్నాడు? ఈ చిన్నది నిద్రపోతుందంట, చనిపోలేదంట. లోపట ఉన్నవి, లోపట ఉన్న స్నేహితులు, లోపట ఉన్న బంధువులు, చుట్టాలు అపహాస్యం చేసేవాళ్ళే, ప్రభువును అపహాస్యం చేసేవాళ్ళే. ప్రభు మాట నచ్చదు, ప్రభు మాట వారికి వాటికి వింతగా ఉంటుంది. ప్రభు అంటే వారికి నచ్చదు. ఎందుకంటే ప్రభు పరిశుద్ధుడు, వారు అపవిత్రులు. అపవిత్రులకి ప్రభు స్వరము నచ్చదు, అపవిత్రులకి ప్రభు మాట నచ్చదు, వారికి ఇష్టం ఉండదు. ఇంకా కొంతమంది మూర్ఖులు ఉన్నారు, ప్రభువును అంటరాని వాడు, అంటరాని వాళ్ళకు దేవుడు అంటారు. ఎంత మూర్ఖత్వమో, ఎంత భ్రష్టత్వమో చూడండి. ప్రియ దేవుని బిడ్డలారా, అపహాస్య అపహాస్యం చేసేవాళ్ళు, అపహాసకులు లోపట ఉన్నారు.
అపహాసకులు లోపట ఉన్నారు. వారు బయటికి పోతే తప్ప అది ఖాళీ అవదు. లోపట మార్గస్థులు ఉన్నారు, లోపట చుట్టాలు స్నేహితులు ఉన్నారు. వారు బయటికి పోతే తప్ప ప్రభువుకు లోపట స్థలం ఉండదు. నీవు కాస్తంత చనువు తీసుకుంటే తప్ప అవి బయటికి పోవు, వారు బయటికి పోరు. ప్రభు ఎవరు కూడా బలవంతం చేయడు. నీకే నీవుగా ఇష్టపడి, ప్రభువా నేను పాపనయ్యా, నన్ను కనికరించయ్యా, నన్ను శుద్ధించేయి అని ఒక జక్కయ్య వలె అడిగితే ఖచ్చితంగా ప్రభువు జక్కయ్యను మార్చినట్టుగా నిన్ను నీ కుటుంబాన్ని మారుస్తాడు, మార్చునుగాక. నీ ఇంటి నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది అని పలికిన ఆ ప్రభువు నేడు నిన్ను చూచి, నీ కుటుంబాల నుంచి నేడు ఈ ఇల్లు, ఈ కుటుంబం, ఈ గృహము, ఇందులో ఉన్న వారందరూ కూడా రక్షించబడ్డారు అని చెప్పునట్లుగా ప్రభువుని నీ ఇంట చేర్చుకో, నీ హృదయంలో చేర్చుకో. లోపట ఏ చుట్టమైతే ఉందో, ఏ బంధువు ఉన్నాడో, ఏ స్నేహితుడు ఉన్నాడో ముందు వారిని బయటికి పంపించేయి. వారు లోపట ఉన్నంతసేపు ప్రభువును చూసి వారు ఎగతాళి చేస్తారు, ప్రభువును చూసి వారు అపహాస్యం చేస్తారు. ఆ మార్గస్థుడు లోపట ఉన్నప్పుడు ఆ ఇంటి యజమానునికి దేవుణ్ణి మర్చిపోయాడు. దేవునికి ఇవ్వవలసిన స్థానము ఆ ఇంటి యజమానుడు ఇవ్వలేదు. మార్గస్థుడికి ఇచ్చినంత విలువ దేవునికి ఇవ్వాల. మార్గస్థుడు వచ్చాడు, ఒక కుటుంబాన్ని ఆర్పాడు, వెళ్ళిపోయాడు. కానీ ఫలితము ఇంటి యజమానికి వచ్చింది. అర్థమవుతుంది అన్నవాళ్ళు చెప్పండి హల్లెలూయా. ప్రతి దేవుని బిడ్డలారా, ఇప్పటికైనా ప్రభువుని నిజముగా ఆయన స్వరమును గుర్తించి నిజముగా మీరు మీ ఇంట మీ హృదయమని ఇంట చేర్చుకోండి. మీ హృదయములో ఎటువంటి అపవిత్రులు ఉండకూడదు. అపవిత్రులు అంటే ఎవరు? స్నేహితులు ఎవరు? బంధువులు ఎవరు? దురాలోచనలో నీ స్నేహితులు వాడు, అబద్ధాలు నీ స్నేహితులు, నీ చుట్టాలు వాళ్ళే. వ్యభిచారం వాడే నీ చుట్టం, వాడే నీ బంధువు, వాడే నీ స్నేహితుడు. వాడు నీకు స్నేహితుడిగా ఉన్నంత కాలం, లోకంలో చెడు వ్యసనాలు నీకు చుట్టాలుగా నీకు బంధువులుగా ఉన్నంత కాలము, ప్రతి దేవుని బిడ్డలారా, ప్రభు స్వరాన్ని నువ్వు గుర్తించలేవు. ప్రభువును నువ్వు నీ ఇంట చేర్చుకోలేవు. ముందు వారిని బయటకు తరిమేయి. ఒక భక్తుడు ఒక చక్కటి పాట పాడతాడు. యేసు వంటి ప్రియ బంధువు నాకిక ఇహపరములలో లేడమ్మా. యేసు వంటి ప్రియ బంధువు నాకు ఇంక ఎవరు లేరు.
ఆయనే నా బంధువు, ఆయనే నా చుట్టము. ప్రభు అంటున్నాడు, మీరు నా స్నేహితులై ఉంటారు, నేను ఆజ్ఞాపించినవి మీరు చేస్తే మీరు నాకు స్నేహితులు అంటాడు. అలా చెప్పండి, యేసు వంటి ప్రియ బంధువు, ఆయనకంటే మంచి బంధువు ఈ లోకంలో ఎవరూ లేరు. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి. ఆ బంధువు మనకిచ్చిన గొప్ప అభయం, మనకిచ్చిన గొప్ప వాగ్దానము. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బంధువు పలికిన మాట ఇదిగో, నక్కలకు ఆకాశ పక్షులకు బొరియలున్నాయి, గూళ్ళున్నాయి, కానీ నాకు తల వాల్చుటకైనను స్థలము లేదు అన్న ఆయన ఎంత ప్రేమ గలవాడంటే, ఎంత జాలి గలవాడంటే, ఇదిగో చూడండి మా యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయంలో, మీరు మీ హృదయాన్ని కలవరపడనీయకుడే. ఎంత ప్రేమామయుడైనా మనము ముందు ఆయనకు స్థలాన్ని ఇవ్వలేదు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎంత ప్రేమమూర్తి అంటే, ఎంత త్యాగమూర్తి అంటే, మీ హృదయమును కలవరపడనీయకుడు, దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నారు, నా యందు విశ్వాసం ఉంచుడి, నా తండ్రి ఇంట అనేక నివాసములు గలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. ఆయన ఈ భూమి మీదకి ఆ నరవతారికి వచ్చినప్పుడు ఎవరు కూడా స్థలము ఇచ్చుటకు సిద్ధపడలేదు, అంగీకరించలేదు. కానీ ఆయన ఎంత ప్రేమమూర్తి అంటే, మనము స్థలము ఇవ్వకపోయినా మన దయనీయమైన స్థితిని చూచి, మన దీన స్థితిని చూచి మన మీద ప్రేమ చూపిస్తూ ఉన్నాడు. చూచి ఏమన్నాడు? ఇదిగో నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. హల్లెలూయా. మనము స్థలం ఇవ్వకపోయినా ఆయన ఏమంటున్నాడు? ఇదిగో నేను మరలా వచ్చేదను, నేను మరలా వచ్చేది, నా తండ్రి ఇంట అనేక నివాసములు ఉన్నాయి, మీకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను, లేని ఎడల మీతో చెప్పుదును, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచినప్పుడు నేనున్న స్థలములో మీరును. ఎంత ప్రేమమూర్తి అయినా ప్రేమ, యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. నిజమో దీనిని నమ్మో, ఇది భువి అందించలేనిది. నిజమో దీనిని నమ్మో, ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ, ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ బంధుమిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము, బంధు మిత్రులయందు వెలుగుచున్న ప్రేమ దీపము, నూనె ఉన్నంత కాలమే అది వెలుగునిచ్చి ఆరిపోవును. డబ్బు ఉన్నంత కాలమే అది వెలుగునిచ్చి ఆరిపోవును. వయసు ఉన్నంత కాలమే అది వెలుగునిచ్చి ఆరిపోవును. బలము ఉన్నంత కాలమే అది వెలుగునిచ్చి ఆరిపోవును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. ప్రేమ యేసుని ప్రేమ అది ఎవ్వరు కొలువలేనిది. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన ఎంత ప్రేమ గలవాడంటే ఆయన మనసులో ఏం పెట్టుకోవాలా? ఇదిగో నేను భూమి మీదకి నరవతారిగా వెళ్ళినప్పుడు నాకు ఎవరు కూడా స్థలం ఇవ్వలేదు అని మనసులో పెట్టుకోవాలా, ద్వేషం పెంచుకోవాలా అని ఇంకా ప్రేమ చూపించి, ఇదిగో నేను మీ కొరకు స్థలము సిద్ధపరచ వెలుచున్నాను, నా యందు విశ్వాసం ఉంచండి, నా యందు విశ్వాసం ఉంచండి, నేను మరలా వచ్చేదను, మీ కొరకు స్థలము సిద్ధపరిచి నేను మరలా వచ్చి మిమ్మను తీసుకొని పోవద్దును. హల్లెలూయా చెప్పండి. ఆయన ఎక్కడైతే ఉంటాడో అక్కడ మనం ఉండులాగున, ఆయన ఎక్కడ ఏ హోదాలో ఉంటాడో అక్కడ మనం ఉండులాగున ఆయన మరలా వచ్చి మనల్ని తీసుకొని వెళ్ళుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు. రాకడ సమయంలో కడబోర శబ్దంతో, రాకడ సమయంలో పడ యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? రావయ్యా యేసయ్యా వేగ రావయ్యా, రావయ్యా యేసునాథ వేగమి రావయ్యా, రావయ్యా యేసయ్యా వేగ రావయ్యా.
రాకడ సమయంలో కడబూర శబ్దంతో, రాకడ సమయంలో యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? యేసుని చేరుకునే విశ్వాసము నీకుందా? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ప్రేమామూర్తి, ఆ త్యాగమూర్తి మన కొరకు స్థలాన్ని సిద్ధపరుస్తూ ఉన్నాడు. ఆ స్థలంలో మనము ఉండలాగున మనము సిద్ధపడాలి. ఏ మాత్రం అశ్రద్ధగా ఉన్నా, నిర్లక్ష్యంగా ఉన్నా, దేహంలో ప్రాణం ఉన్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, నిర్లక్ష్యంగా ఉంటే ప్రాణం పోయిన తర్వాత నువ్వు సరి చేసుకుందామన్నా సరే అవకాశం లేదు. నీకు నాకు మధ్య పెద్ద అగాధం ఉంది అనే స్థితి రాకముందే ప్రియ దేవుని బిడ్డల దేహంలో ప్రాణం ఉండగానే ప్రాణాన్ని పోగొట్టుకోకముందే నీవు నిన్ను నీవు కాపాడుకో. అయ్యా, నా హృదయం ఇంటిలో రా. జక్కయ్య చేర్చుకున్నాడు. జక్కయ్య ఇంటిలో అంతవరకు ఏముంది? అక్రమం ఉంది, అన్యాయం ఉంది. జక్కయ్య స్నేహితులు అవే, జక్కయ్య చుట్టాలు వాళ్ళే. అన్యాయం, అక్రమం, దోపిడీ, దుర్మార్గము. ప్రియ దేవుని బిడ్డల జక్కయ్యకు స్నేహితులుగా చుట్టాలుగా ఉన్నారు. ఇప్పుడు జక్కయ్య అంటున్నాడు, నేను వాటిని విడిచిపెడుతున్నానయ్యా. ఆ చుట్టాలు నాకొద్దు, ఆ స్నేహితులు నాకొద్దు, ఆ బంధువులు నాకొద్దు, నువ్వు నాకు కావాలి, నువ్వు నా ఇంట ఉండాలి. ఇంతవరకు ఆ చుట్టాలు నా ఇంట ఉండి నన్ను అవమానాలు పాలు చేసి, నిందలు పాలు చేసి, ఆ చుట్టాలు నాకున్న మంచి పేరును పోగొట్టాయి. ఆ చుట్టాలు నాకొద్దు, నా పేరు నిలబెట్టేవాడు నీవు, నాకు శ్రేష్టమైన పేరు పెట్టేవాడు నీవు, నీవు నాకు చుట్టంగా, నీవు నాకు స్నేహితుడిగా, నీవు నాకు తండ్రిగా వస్తే చాలు. జక్కయ్య, నువ్వు అబ్రహాము కుమారుడివి. హలో చెప్పండి. జక్కయ్య, నువ్వు అబ్రహాము కుమారుడివే. అబ్రహాం ఎవరు? విశ్వాసులకు తండ్రి. జక్కయ్య, నువ్వు నిజ విశ్వాసివే. నీవు నీకున్న చుట్టాలను, స్నేహితులను, బంధువులు విడిచిపెట్టి వాటిని బయటకు తోలివేసి ఒప్పుకున్నావు, రక్షణ కావాలన్నావు. నేడు నీ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి ఆలోచించి, నిన్ను చూచి, నీ కుటుంబాన్ని చూచి నీవు రక్షించబడ్డావు అని ప్రభు చెప్తాడా? నీ కుటుంబం, నీ గృహం, నీ ఇల్లు రక్షించబడింది అని ప్రభు చెప్తాడా? రక్షించబడిన స్థితిలో నీవు ఉన్నావా? రక్షించుకునే స్థితిలో నీవు ఉన్నావా? నీ కుటుంబానికి రక్షణ తెచ్చేటువంటి స్థితిలో నీవు ఉన్నావా? ఒక్కసారి నిన్ను నీవు పరీక్షించుకో, పరిశీలించుకో. ఏమో ఇదే ఆఖరి రోజేమో నీ జీవితానికి. నీ ప్రాణం పోతే, ఈరోజే నువ్వు చనిపోతే దేవుని యొద్దకు వెళతాను అని నమ్మకం నీకుందా? ఈ రోజు నువ్వు చనిపోతే నీ కొరకు ప్రభువు సిద్ధపరిచిన స్థలానికి నీవు వెళతావు అని నమ్మకం నీకుందా?
ఆ నమ్మకం లేకపోతే నువ్వు ప్రభువుతో ఎలా నువ్వు సహవాసం చేయగలవు? ప్రభుతో నువ్వు ఎలా నడవగలవో? ప్రతి దేవుని బిడ్డ నిజముగా ఆ అనుభవంతో నడవు. నిజముగా ప్రభుతో కలిసి నడిచిన అనుభవాన్ని సంపాదించుకో. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. మోకరించిన ప్రతి దేవుని బిడ్డ.